హాయ్, హలో, నమస్తే, welcome to my channel Mallika Raghavender. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసుంటారు కాబట్టి వీడియో గురించి నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ యూట్యూబ్ నుంచి అంత అమౌంట్ వస్తాయని నాకు కూడా తెలీదు. సో అసలు ఆ అమౌంట్ తోటి ఏం చేయాలనేది కూడా నాకు అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే ఇట్లా ల్యాక్స్లో అమౌంట్ వస్తాయని నాకు తెలియదు అనమాట. ఎందుకంటే నేను ఇప్పటిదాకా ఎప్పుడు తీసుకోలేదు. సో ఇన్ని ల్యాక్స్ వస్తాయి అని చెప్పేసి నాకైతే తెలీదు. సో ఆ అమౌంట్ని నేను ఏం చేయాలి అని చెప్పేసి నాకు అర్థం అవ్వట్లేదు. మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కాకపోతే కామెంట్ చేసే ముందు ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. నేను ఎంత అమౌంట్ వచ్చినా నేను ఏం చేస్తున్నాను అనేది నేను పూర్తిగా మీతో షేర్ చేసుకుంటాను. అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. యూట్యూబ్ రెవెన్యూ గురించి నేను ఇప్పటిదాకా వీడియో చేయలేదు. యాక్చువల్గా నేను వీడియో చేద్దామని అనుకుంటున్నాను. అంతలో నాకు ఇంత అమౌంట్ వచ్చేసరికి చాలా సడన్ సర్ప్రైజ్గా ఉందన్నమాట. సో యాక్చువల్గా రెవెన్యూ ఎంత వచ్చింది అని చెప్పే ముందు నేను ఇంతకుముందు కూడా తీసుకున్నాను, బట్ ఎప్పుడూ చేయలేదు వీడియో. అసలు ఈ మంతే చేద్దామని చెప్పేసి నేను ప్లాన్లో ఉన్నాను. అంతలో ఇంకా నేను అమౌంట్ వచ్చేసరికి నేను కొంచెం షాక్లో ఉండి అది తేలుకొని చేసే వరకు ఇంత టైం పట్టిందనమాట. సో యూట్యూబ్ అనేది చాలా కష్టమైన పని అండి. నాకనే కాదు, ఎవరైతే యూట్యూబర్స్ ఉన్నారో, ఎవరైతే యూట్యూబ్ వ్లాగ్స్ చేయడము, షార్ట్స్ చేయడము, ఎడిటింగ్ చేయడము, అంటే ఓన్గా చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, చాలా కష్టం వాళ్ళకి. ఎందుకంటే మనం ఇంట్లో పని చేసుకోవాలి. ఇంట్లో ఇప్పుడు ఆడవాళ్ళు యూట్యూబ్ చేశారనుకోండి, ఇంకా వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఇంట్లో పనంతా చేసుకొని వంటంతా చేసుకున్న తర్వాత మనము నిద్రలు అవన్నీ మానేసి ఒక్కొక్కసారి అయితే మనం తిండి కూడా మానేస్తుంటాము. ఎడిటింగ్ చేసినప్పుడు మనకు టైం అనేది అర్థం కాదు. ఎందుకంటే వీడియో ఎడిట్ చేసి మనము అప్లోడ్ చేయాలన్న కాన్సన్ట్రేషన్ తోటే మనము వీడియో ఎడిట్ చేస్తూ ఉంటాము. మన కాన్సన్ట్రేషన్ అంతా కూడా మనకు వీడియో మీదనే ఉంటుంది. ఎందుకంటే యూట్యూబ్ చేసేటోళ్ళకి ఆ సంతోషం ఏంటనేది తెలుస్తుంది. మనీ వచ్చే సంగతి పక్కన పెట్టండి. చాలామంది మనీ మీద ఏంటంటే ఫోకస్ చేసి కామెంట్స్ చేయడం అవి అని మాట్లాడుతున్నారు. బట్ యాక్చువల్గా యూట్యూబ్ చేయడం అనేది ఒక ప్యాషన్ అండి. చాలామంది ప్రొఫెషనల్గా చేసేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు, ప్యాషనెట్గా చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అందులో నేను ఒకదాన్ని అనమాట. నేను ప్రొఫెషనల్గా నేను యూట్యూబర్ని, నేను యూట్యూబ్ నుంచి డబ్బులు సంపాదించాలని, నాకు యూట్యూబ్ మీదనే కావాలని ఏం లేదు. ఎందుకంటే నాకు ఒక వర్క్ ఉంది, నాకు ఒక జిమ్ ఉంది, నేను ఒక ఏంటంటే నేను ఒక ట్రైనర్ని. నేను ఇంతకుముందు కూడా నేను ఫ్రీలాన్సింగ్ చేశాను. జిమ్ స్టార్ట్ చేయకముందు కూడా, మేము జిమ్ ఓపెన్ చేయకముందు కూడా, మేము జిమ్ పెట్టకముందు కూడా నేను ఫ్రీలాన్సింగ్ చేశాను. ఎందుకంటే మేము ఈ ఫీల్డ్లోనే ఉన్నాం కాబట్టి ఫ్రీలాన్సింగ్ చేశాను. ఇంటింటికి వెళ్ళి నేను హోమ్ ట్రైనింగ్ ఇవ్వడం, నేను ఇప్పటికీ చేస్తాను హోమ్ ట్రైనింగ్ ఇవ్వడము. నేను కష్టపడ్డము మీకు ఆల్రెడీ తెలుసు. నాకు ప్రొఫెషనల్గా నాకంటూ ఒక అది ఉంది. నేను జిమ్ ఓనర్ని, జిమ్లో ట్రైనర్ని, అండ్ ఫ్రీలాన్సింగ్ ట్రైనింగ్ ఇస్తాను, అండ్ స్పోర్ట్స్ చేస్తాను, మీకు తెలుసు. నేను ఒక పవర్ లిఫ్టర్ని. సో నాకు ఆ బిజీనే సరిపోతుంది. ఆ బిజీతో పాటు నేను ఇంట్లో పని చేసుకోవాలి. ఇంట్లో పని చేసుకుంటూ నాకేంటంటే ఈ వీడియోస్ చేయడం అనేది నాకు ఎప్పుడు 2018 నుంచి బాగా అలవాటైంది. 2017 ఫస్ట్ ఫేస్బుక్ అంటేనే తెలుసు నాకు. ఈ యూట్యూబ్ గురించి అసలు నాకు ఫస్ట్ తెలియదు. అసలు ఈ యూట్యూబ్లో వీడియోస్ చేయాలి అని నాకు అసలు తెలియదు. ఇందులో మనీ వస్తాయని యూట్యూబ్ చేయాలని నాకు తెలియదు. నేను యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశానో, ఎప్పుడు స్టార్ట్ చేశానో కూడా చెప్తాను. నేను 2016లో నేను స్మార్ట్ ఫోన్ యూజ్ చేయడం స్టార్ట్ చేశాను. 2016లో నేను ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చేశాను. ఫేస్బుక్ అంటే నమ్ము అప్పటికే ఫేస్బుక్ అని అనుకుంటుండే, ఇప్పుడు పాపం ఫేస్బుక్ ఎవరు వాడట్లేరు. సో దాని తర్వాత ఇన్స్టాగ్రామ్ 2019లో స్టార్ట్ చేశాను నేను. 2019లో ఇన్స్టాగ్రామ్ ఎందుకు స్టార్ట్ చేయాల్సి వచ్చింది అని అంటే, ప్రొఫెషనల్గా నా వీడియోస్ పెట్టడానికి, నేను ట్రైనింగ్ వీడియోస్ పెట్టడానికి అని చెప్పేసి నేను అప్పుడు స్టార్ట్ చేశాను ఇన్స్టాగ్రామ్. దాని తర్వాత టిక్టాక్ వచ్చింది. టిక్టాక్ వచ్చిన తర్వాత అసలు ఆ టిక్టాక్ కూడా నా అకౌంట్ కాదు, నేను ఓపెన్ చేయలేదు. అది మా అక్క వాళ్ళ పాప ఉంది కదా, ఆమె ఓపెన్ చేసి ఆమె చేసుకుంటుండే అనమాట వీడియోస్. నా మొబైల్లో ఆమె చేసుకుంటుండే అనమాట. సో అప్పుడు ఒకసారి చేద్దామని చెప్పేసి నేను కూడా ఫేస్ చూపించేసి, అసలు ఫస్ట్ డబ్ స్మాష్ అనేది ఉండేది. సో డబ్ స్మాష్లో ఒక 6 సెకండ్స్ వీడియో మా సిస్టర్ చేస్తుండే, మా పెద్ద సిస్టర్ చేస్తుండే, మా సెకండ్ సిస్టర్ చేస్తుండే అనమాట. ఆమె చేసినప్పుడు కూడా అరే భలే ఉంది కదా, మనం వాయిస్ బ్యాక్గ్రౌండ్లో వాయిస్ వస్తూ ఉంటుంది, మనము లిప్సింక్ ఇవ్వాలి అని చెప్పేసి అప్పుడు ఒక 2-3 వీడియోలు చేశాను నేను. దాని తర్వాత మళ్ళీ నేను ట్రైనింగ్లో బిజీ అయిపోయాను. తర్వాత 2019లో ఈ టిక్టాక్ వచ్చినప్పుడు ఒక 2-3 వీడియోలు చేసిన తర్వాత చాలా ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. అరే ఇలా వీడియోస్ చేయాలి అంటే నాకు తెలియదు అసలు ఫస్ట్ ఈ వీడియోస్ గురించి, ఎందుకంటే నా పని నాకే, నా బిజీలో నేనే ఉంటుండే అనమాట. సో ఇది నాకు బాగా నచ్చింది అనమాట టిక్టాక్లో వీడియోస్ చేయడము. ఫస్ట్లో అంత వ్యూస్ ఏం రాలేదు. ఫస్ట్లో నేను మామూలుగా ఇట్లానే రెడీ అయ్యి నేను వీడియోస్ చేసినప్పుడు నాకు వ్యూస్ రాలేదు, 150 వ్యూస్ అట్లా వస్తుండే అనమాట. దాని తర్వాత నేను జిమ్ వీడియోలు పెట్టడం స్టార్ట్ చేసిన. నా ప్రాక్టీస్ వీడియోసే నేను పెట్టాను. దానికోసం అని చేయలేదు నేను, టిక్టాక్ కోసం అని చేయలేదు. నేను జిమ్ వీడియోల కోసం అని చెప్పేసి, జిమ్ వీడియోలు నేను టిక్టాక్ కోసం అని చెప్పి చేయలేదు. నేను నావి నేను చేసుకున్నవి నేను అందులో పెడుతుండే అనమాట. సో ఇంకా అప్పటి నుంచి వ్యూస్ ఎక్కువ రావడము, అందులోనే డ్యాన్స్ వేయడము, ఈ ప్రాక్టీస్ వీడియోస్ పెట్టడము, కాంపిటీషన్ వీడియోస్ పెట్టడము, అట్లా అలా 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 నేను అందరికీ తెలవడము, నన్ను అందరూ ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా చూడడము స్టార్ట్ చేశారనమాట. ఆ 2019 అయిపోయిన తర్వాత 20లో మనకి లాక్డౌన్ వచ్చింది, కరోనా వచ్చింది కదా. కరోనా వచ్చినప్పుడు, లాక్డౌన్ వచ్చినప్పుడు ఇంకా ఇంట్లోనే ఉన్నాను నేను, బోర్ కొడుతుందనమాట. సో అప్పటికి టిక్టాక్లో జ్యోతక్క CID 000 అనే అకౌంట్ జ్యోతక్క ఉంటుంది. ఆ అక్కలు చాలామంది అక్కలు నాకు ఒక మంచి సపోర్ట్ చేస్తుండే అనమాట. ఒక అమ్మాయి ఇంత కష్టపడుతుందని చెప్పి సపోర్ట్ చేస్తుండే. ఆ జ్యోతక్క చెప్పిందనమాట, లాక్డౌన్లో ఖాళీగా ఉన్నావు కదా, నువ్వు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయి, స్టార్ట్ చేసి ఇట్లా మాకు వర్కౌట్ వీడియోస్ నువ్వు పెడితే మాలాంటి వాళ్ళందరికీ హెల్ప్ అవుతుంది కదా. ఇప్పుడు జిమ్స్ కూడా క్లోజ్ ఉన్నాయి కాబట్టి అందరూ నీ వీడియోస్ ఫాలో అవుతారు, వర్కౌట్ చేసి పెట్టమ్మా అని చెప్పేసి నాకు జ్యోతక్క యూట్యూబ్ గురించి చెప్పిందనమాట. అప్పుడు నేను స్టార్ట్ చేసింది 2020లో నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. నాకు అప్పటిదాకా నాకు యూట్యూబ్ గురించి తెలియదు, యూట్యూబ్లో వీడియోస్ చేయాలని తెలియదు, యూట్యూబ్లో మనీ వస్తాయని కూడా నాకు తెలియదు అనమాట. సో ఇంకా ఆ తర్వాత ఇంకా నేను స్టార్ట్ చేసిన 1 మంత్లోనే నాకు 40K subscribers వచ్చారు. నా వీడియోస్ చాలా మంచిగా ఫాలో అవుతున్నారు. ఎందుకంటే నేను టైం తీసుకొని, అప్పుడు జిమ్ లేకుండే కాబట్టి నేను అక్కడ కొంపల్లిలో ఉండే, అప్పటికి ఇంకా మ్యారేజ్ అవ్వలేదు. అప్పుడు నేను అక్కడ ఉన్నాను, ఇక్కడ మన కొంపల్లిలో ఉన్నాను, మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాను, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. అక్కడ అన్నయ్యతోటి ఒక జిమ్కి వెళ్ళి, ఆ జిమ్ క్లోజే ఉంటుండే, నేను క్లోజ్ చేసేసుకొని షట్టర్ వేసేసుకొని నేను సపరేట్గా నేను వీడియోస్ చేస్తుండే అనమాట. యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి అని చెప్పేసి. అప్పుడు ఈ మానిటైజేషన్ ఇవి కూడా నాకు దాని గురించి కూడా నాకు తెలియదు. వీడియోస్ చేయాలి, యూట్యూబ్లో పెట్టాలి, అందరికీ యూజ్ అవ్వాలి అనే ఒక కాన్సెప్ట్ తోటే నేను ఈ వీడియో స్టార్ట్ చేశాను. నేను మీకు తెలుసా, 1 ఇయర్ దాకా కూడా నేను వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మానిటైజేషన్ ఆన్ చేయాలి అనే విషయం నాకు తెలియదు. సో నాకు అంత గ్రిప్ లేదనమాట దీని మీద. అందరు ఇప్పుడు అంటున్నారు పుక్కటికి డబ్బులు సంపాదిస్తున్నావు యూట్యూబ్లో అని చెప్పేసి అన్ని మాట్లాడతారు, కానీ నాకు అంత ఆశ లేదండి, డబ్బు మీద అంత ఆశ లేదు. నేను చేసుకునే పని నాకు సరిపోతుంది. నేను యూట్యూబ్ మీద పడి నేను డబ్బులు సంపాదించుకోవాల్సిన అవసరం నాకు కూడా లేదు. సో ఇంకా నన్ను మంచిగా సబ్స్క్రైబర్స్ అందరు కూడా చాలా బాగా సపోర్ట్ చేసేవాళ్ళు, మంచిగా ఫాలో అయ్యేవాళ్ళు, ఏదైనా డౌట్స్ ఉంటే కూడా అడిగేవాళ్ళు అనమాట. సో అట్లా నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. ఆ తర్వాత 1 ఇయర్ తర్వాత నాకు మానిటైజేషన్ ఇట్లా ఆన్ చేయాలి అని చెప్పేసి నాకు ఇట్లా నేను కొన్ని వీడియోస్ చూసాను అనమాట. నాకు ఎవ్వరు చెప్పలేదు, నాకు యూట్యూబ్ గురించి కొంతమంది కాల్ చేస్తే కూడా అసలు ఎవరు ఈ యూట్యూబ్ గురించే చెప్పలేదు. అసలు యూట్యూబ్లో ఇది ఇట్లా మానిటైజేషన్ ఆన్ చేయాలి, అసలు ఎట్లా చేయాలి ఏంటనేది నేను ఒకరికి ఫోన్ చేశాను. నా నేమ్ అయితే మెన్షన్ చేయను, ఇప్పుడు ఆమె మంచి ఫేమస్ ఆమెనే ఆమె, కానీ నేను నేమ్ మెన్షన్ చేయదలుచుకోవట్లేదు. వాళ్ళకి కాల్ చేస్తే కూడా కాల్ లిఫ్ట్ చేయలేదు. ఎందుకంటే ఆ రోజు మార్నింగ్ కాల్ లిఫ్ట్ చేశారు, మళ్ళీ నేను ఇట్లా మార్కెట్లో ఉన్నాను, మళ్ళీ వచ్చిన తర్వాత కాల్ చేస్తానని చెప్పారు. మళ్ళీ కాల్ చేసిన తర్వాత అసలు లిఫ్ట్ చేయలేదన్నమాట. యూట్యూబ్ గురించి ఎవరు చెప్పారని నాకు అర్థమైపోయింది. కానీ యూట్యూబ్ గురించి చెప్పడానికి ఏం లేదు, యూట్యూబ్ గురించి సెర్చ్ చేస్తే 100 వీడియోలు వస్తాయి ఒక్క మ్యాటర్ మీద. మీరు కూడా ఎవరైనా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే గుర్తుపెట్టుకోండి, టెక్ ఛానల్స్ చాలా ఉన్నాయి యూట్యూబ్లో. ఇంచు ఇంచు మీకు ఏం తెలియకపోయినా కూడా సెర్చ్ బాక్స్లోకి వెళ్ళేసి మీరు దీని గురించి నాకు కావాలి అని చెప్పేసి మీరు అక్కడ మ్యాటర్ మెన్షన్ చేశారనుకోండి, సెర్చ్ కొట్టాను అనుకోండి, ఆ సారీ, ఆ టాపిక్కి సంబంధించి మనకి 100 వీడియోలు వస్తాయి. ఇంగ్లీష్లో వస్తాయి, హిందీలో వస్తాయి, తెలుగులో వస్తాయి, ఏ లాంగ్వేజ్లో కావాలంటే ఆ లాంగ్వేజ్లో వస్తాయి. యూట్యూబ్ గురించి భయపడాల్సిన అవసరమే లేదు. యూట్యూబ్ గురించి ఇప్పుడు టెక్ ఛానల్స్ చాలా మంచిగా హెల్ప్ చేస్తూ మంచి క్లారిటీగా క్లియర్గా చెప్పుకుంటూ వెళ్తున్నారు వాళ్ళు. మనకేదైనా డౌట్స్ ఉంటే కూడా వాళ్ళు క్లారిఫై చేస్తున్నారు. అండ్ టెక్ ఛానల్ గురించి వస్తే కూడా చెప్పాలి అని అనుకుంటే మాత్రము నాకు ఇష్టమైన ఒక 2-3 ఛానల్స్ ఉన్నాయి, నేను చెప్తాను, మీరు ఫాలో అవ్వండి కావాలంటే వాళ్ళని. మధు రాక్స్ అని ఒక టెక్ ఛానల్ ఒకటి ఉంది, అండ్ తెలుగు టెక్ ప్యాడ్ అని ఒకటి ఉంది. వీళ్ళు మంచిగా రెస్పాండ్ అవుతారు అనమాట. మాధురి టెక్ వరల్డ్ అని ఒకటి ఉంది. రీసెంట్గా నాకు ఒక ప్రాబ్లం వస్తే కూడా మాధురి టెక్ వరల్డ్ అనే ఆవిడకి నేను ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే నాకు ఒక అది సింగపూర్ ఇన్ఫో ట్యాక్స్ గురించి నాకు మనీ ఆగిపోయినాయి అనమాట. నా అకౌంట్లోకి నాకు క్రెడిట్ అవ్వలేదన్నమాట. సో ఇది ఏంటనేది నేను వాళ్ళని అడిగితే నాకు మాధురి టెక్ వరల్డ్ అనే ఆవిడకి నేను ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే పాపం నాకు పాయింట్ టు పాయింట్ నాకు ఎక్స్ప్లెయిన్ చేసి నా ప్రాబ్లం అయితే సాల్వ్ చేసేసింది. సో నేను ఇదంతా చెప్తున్నాను, రెవెన్యూ గురించి చెప్పట్లేదని చెప్పేసి మీకు చాలామందికి మల్లిక సోది చెప్తుంది అని అనుకుంటున్నారు. సోది కాదు, నేను ఎందుకు క్లారిఫై చేయాలి అని అనుకుంటున్నానంటే కామెంట్ సెక్షన్లో వచ్చి ఎవరికి తెలిసింది తెలవంది, తెలిసిన విషయాలు తెలియని విషయాలు ఏదో ఒకటి మన గురించి పెడితే మనకు చాలా బాధ అనిపిస్తుంది. సో అట్లా రిపీట్ అవ్వద్దు అని చెప్పేసి నేను, ఎందుకంటే నేను కామెంట్లని పట్టించుకోను అని అనుకుంటాను, కానీ ఒకటి ఏదైనా చూస్తే వాళ్ళకి సమాధానం చెప్పాలి అనిపిస్తుంది నాకు. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలియాలి కదా, వాళ్ళు కూడా ఇంకొకరికి అట్లా పెట్టకూడదు అని చెప్పేసి మీరు కూడా, మీకు కూడా రావచ్చు ఫ్యూచర్లో ఇట్లాంటి కామెంట్స్. సో క్లారిఫై చేయడానికి అని చెప్పేసి నేను ఈ వీడియోలో అయితే నేను చెప్పదలుచుకున్నాను. నేను ఏముంది, మీరు ఏదైనా పని చేసుకుంటూ కూడా నా వీడియో ఆన్ చేసుకొని మీరు చూసుకోవచ్చు. నేను అట్లా చాలా టెక్ ఛానల్స్ వాళ్ళవి నాకు యూట్యూబ్లో ఏదైనా డౌట్స్ ఉంటే నేను ఏం చేస్తాను తెలుసా, నేను గిన్నెలు తోముకుంటూ వంట చేసుకుంటూ నాకు చాలా పని ఉందనుకోండి, వెళ్ళి మంచిగా నేను అక్కడ ఫోన్ పెట్టేసుకుంటాను, యూట్యూబ్ ఛానల్లో టెక్ ఛానల్స్ ఓపెన్ చేస్తాను. నాకు ఏదైనా డౌట్ ఉంది, నేను ఛానల్స్ గురించి ఇంకా కొత్తగా అప్డేట్ ఏం చెప్తున్నారు వాళ్ళు అని చెప్పేసి నేను నేర్చుకుంటూ ఉంటాను అనమాట, అవి వినుకుంటూ. సో మీరు కూడా నా సపరేట్గా కూర్చొని మీరు నా టైం వేస్ట్ చేసుకోవద్దు, మీ టైం వేస్ట్ చేసుకోవద్దు నా వీడియో చూసుకుంటూ. మీరు ఎప్పుడు చూసుకుంటారు అని అనుకుంటే ఇప్పుడు చాలామంది ఇండ్లలో వైఫై అయిపోయింది, నెట్ మొబైల్ డేటా అనేది చాలా తక్కువ అయిపోయింది, వైఫై ఎక్కువ యూజ్ చేస్తున్నారు. కాబట్టి మీరు వంట రూమ్లోకి వెళ్ళినప్పుడు లేదంటే ఏదైనా పని చేసుకున్నప్పుడు పక్కన అట్లా ఆన్ చేసి పెట్టేసుకొని నేను ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా కిచెన్లో మీతో ఉన్నట్టుగా మీతో మాట్లాడుతున్నట్టుగా మీరు నా మాటలు వినండి ఈ వీడియో, ఎందుకంటే బోర్ కొట్టద్దని చెప్పి చెప్తున్నాను నేను.
సో ఇట్లా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. యూట్యూబ్ ఛానల్ గురించి ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఎవ్వరు భయపడకండి. మీకు ఎవ్వరు ఏం హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు, మీరు ఎవరికి కాల్ చేయాల్సిన అవసరం లేదు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా మీరు అడగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే యూట్యూబ్లో మీకు ఏ డౌట్ ఉన్నా కూడా యూట్యూబ్లోనే సెర్చ్ చేయండి. మీకు ఏదైనా ఎడిటింగ్ కానీ, తమ్నేల్స్ కానీ, మీరు అసలు యూట్యూబ్లో ఒక వీడియో ఎట్లా అప్లోడ్ చేయాలి, కమ్యూనిటీ పోస్ట్ కానీ, లేదంటే ఆ వీడియో కానీ, షార్ట్ కానీ, రిలేటెడ్ వీడియో కానీ ఎట్లా పెట్టాలి అని చెప్పేసి మీకు ఎవ్వరికి ఏం తెలియకపోయినా జీరో నాలెడ్జ్ ఉన్నా కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయొచ్చు. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మీరు యూట్యూబ్లోనే సెర్చ్ చేసి యూట్యూబ్లోనే నేర్చుకోండి. యూట్యూబ్లో అంత మంచి ఛానల్స్ ఉన్నాయన్నమాట, టెక్ ఛానల్స్. మీకు ఏ లాంగ్వేజ్లో కావాలంటే ఆ లాంగ్వేజ్లో ఉన్నాయి. సో మీరు అసలు ఏం భయపడాల్సిన అవసరం లేదు. యూట్యూబ్ ఛానల్ చేసే వాళ్ళకి, యూట్యూబ్ చేసే వాళ్ళకి తెలుసు ఈ బాధ ఏంటనేది, కష్టం ఏంటనేది. సో ఇప్పుడు మనకి యూట్యూబ్ ఓపెన్ చేస్తే అదొక మహాసముద్రం అనమాట. మనకు ఆ ఎడిటింగ్లు అవి ఏం రావు, అసలు ఏం యాప్లు యూజ్ చేయాలనేది కూడా తెలియదు. ఇప్పటికీ కూడా కొన్ని పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళకి వాటర్ మార్కుతోటి కైన్ మాస్టర్లు దాంట్లో దీంట్లో చేస్తున్నారు. కానీ నా వీడియోకి మీరు ఎప్పుడైనా గమనించారా? నేను ఎడిటింగ్ ఫుల్ చేసుకుంటాను నేను, కానీ నాకు ఏ వీడియో మీద వాటర్ మార్క్ ఉండదు. సో ఆ వాటి గురించి తెలుసు, వాటన్నిటి గురించి నేను చెప్పలేను, ఎందుకంటే నాది టెక్ ఛానల్ కాదు కాబట్టి. నేను చెప్పాలంటే నేను చెప్పొచ్చు, కానీ నాది టెక్ ఛానల్ కాదు కాబట్టి నేను సగం సగం ఇన్ఫర్మేషన్ నేను చెప్పను. నాకు తెలియని విషయం గురించి నేను అసలు సగం కూడా నేను ప్రస్తావించను అనమాట. సో మీరు టెక్ ఛానల్స్లోనే మీకు బాగా డౌట్ ఉంటే మాధురి టెక్ వరల్డ్ అని మనకి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆవిడ నిజంగా చాలా బాగా హెల్ప్ చేస్తారు. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, వెంటనే రెస్పాండ్ అయ్యి మీకు వాయిస్ మెసేజ్లు, ఏదైనా ఆమె ఛానల్లో ఉన్న లింక్స్ కూడా మీకు పంపించి మీ ప్రాబ్లమ్కి ఇది సొల్యూషన్ అని చెప్పేసి ఆమె చేసిన వీడియోస్ కూడా మనకు పంపిస్తారనమాట. సో ఇది నేను నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి నేను డబ్బు కోసం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు. నాకేంటంటే ప్యాషన్, నాకు వీడియోస్ చేయడము ప్యాషన్ అనమాట. నేను టిక్టాక్లో కూడా 1.3 మిలియన్ అయిన తర్వాతనే ఆ టిక్టాక్ అనేది పోయింది. దాని నుంచి నాకు తర్వాత నేను ఎంఎక్స్ టకాటక్ యూజ్ చేసిన, ఎంఎక్స్ టకాటక్లో కూడా ఇప్పటికీ నా టిక్టాక్ వీడియోస్ అన్నీ కూడా ఉంటాయి అందులో. నాకు ఎందుకంటే వాళ్ళే కాంట్రాక్ట్ తీసుకొని ఎంఎక్స్ టకాటక్ వాళ్ళు నా టిక్టాక్ వీడియోస్ అన్నీ అందులో ఆ ఛానల్లో వాళ్ళే అప్లోడ్ చేసుకున్నారు. మొత్తం ఎన్ని 2300 వీడియోస్ ఎన్నో ఉండి అవన్నీ వాళ్ళే అందులో అప్లోడ్ చేసుకున్నారు. నాకు దాని తర్వాత కాంట్రాక్ట్ వచ్చిన దాంట్లో నాకు మంత్లీ 10,000 ఇస్తుండే, ఇన్ని వీడియోస్ మంత్లీ ఇన్ని వీడియోస్ పెడితే దాని నాకు తర్వాత ఇన్స్టాగ్రామ్లో కూడా ఒక కాంట్రాక్ట్ వచ్చింది, 3 మంత్స్ తీసుకున్నారనమాట. నాకు 23,500 వస్తుండే మంత్లీ 19 వీడియోస్ అప్లోడ్ చేస్తే. సో నాకు ఇట్లా ఎందుకంటే నాకు టిక్టాక్లో ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి అక్కడ నుంచి నాకు ఇవన్నీ ఆఫర్స్ వచ్చాయన్నమాట. సో ఇప్పుడు మాత్రం ఇన్స్టాగ్రామ్లో నుంచి ఏం అమౌంట్ రావట్లేదు, ఎంఎక్స్ టకాటక్లో కూడా ఏం అమౌంట్ రావట్లేదు. అండ్ ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ గురించే నేను చెప్తున్నాను. నాకు యూట్యూబ్ ఛానల్లో వచ్చే అమౌంట్ నేను చెప్తున్నాను కదా, నాకు దేనికి కూడా అవసరానికి నాకు సరిపోవు.
సో ఎంత వస్తున్నాయి ఏంటనేది నేను చెప్తాను. ఇప్పుడు దాకా నేను తమ్నేల్ అట్లా పెట్టడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు నేను సీరియస్గా నేను మీకు చెప్పబోతున్నాను. నాకు మొన్న నేను ఒక వీడియో పెట్టాను, నేను నాకు ఇట్లా గవర్నమెంట్ హెల్ప్ చేయట్లేదు అని చెప్పేసి. అయితే మీకేంటంటే నాకు ఒక కామెంట్ వచ్చింది. ఆ కామెంట్ గురించి నేను ఆ తమ్నేల్ అట్లా పెట్టినా అనమాట. మీకు కూడా అసలు యాక్చువల్లీ నేను రెవెన్యూ గురించి ఒక వీడియో చేద్దాం అనుకున్నాను నేను, ఎందుకంటే ఈ మంత్ రెవెన్యూలో ఒక స్పెషాలిటీ ఉందన్నమాట. అందుకని చెప్పేసి నేను వీడియో చేద్దామని అనుకుంటున్నా. అంతలో ఆ కామెంట్ చూసా. ఆ కామెంట్ చూసిన తర్వాత నాకు మస్తు నవ్వొచ్చిందనమాట. ఆ కామెంట్ ఏంటంటే నేను పక్కనైతే పెడతాను, కానీ మీకు కూడా చెప్పాలి కదా నేను. మీకేంటండి, ప్రభుత్వం హెల్ప్ చేస్తే ఏంటి, హెల్ప్ చేయకపోతే ఏంటి, గవర్నమెంట్ మీకు 10 lakhs యూట్యూబ్ నుంచి మంత్లీ 10 lakhs వస్తున్నాయి. అండ్ ఏంటి మీకు ఇంటర్నేషనల్ బ్రాండ్స్ స్పాన్సర్ చేస్తున్నారట. ఈయన చూసిండా, లేదంటే నా మంత్లీ పేమెంట్ రిసిట్ అయినా ఈయనకే వెళ్తుందా? ఆయన ఎవరు అనేది కూడా నేను పక్కన మెన్షన్ చేస్తాను, ఆ కామెంట్ చూపిస్తాను నేను. ఆ కామెంట్ చూసిన తర్వాత నాకు చాలా బాగా నవ్వొచ్చి నేను ఆ తమ్నేల్ నాకు ఆ కామెంట్కి రిలేటెడ్గానే నేను అది చెయ్యాలి అని చెప్పేసి, నాకు 10 lakhs అంటే మరి మనం ఇలా పట్టుకోలేం కదా, సో సూట్ కేసు కావాలి కదా మనకి. సో అందుకని చెప్పేసి తమ్నేల్ అలా పెట్టానమాట. అన్ని ల్యాక్స్లో నాకు అమౌంట్ వస్తే నేను అసలు ఈ వర్క్ ఎందుకు చేసుకోవాలి, ఎంత కష్టపడాలి ఎందుకు, ఎంత మార్నింగ్ లేసి ట్రైనింగ్స్కి వెళ్ళడం ఎందుకు, అసలు ఆ జిమ్ రన్ చేయడం ఎందుకు అని చెప్పేసి. నాకు మంత్లీ 10 lakhs వస్తే నేను ఏ గవర్నమెంట్ని అడగాల్సిన అవసరం లేదు, డబ్బులు ఏ గవర్నమెంట్ని అడగాల్సిన అవసరం లేదు, నేను అసలు ఈ జాబ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. హ్యాపీగా నేను స్పోర్ట్స్ చేసుకొని, నాకు ఎందుకంటే నా ప్రొఫెషనల్గా నేను స్పోర్ట్స్ చేస్తాను కాబట్టి నేను ఇయర్లీ 2-3 ఇంటర్నేషనల్స్ ఆడుకోవచ్చు. నేను నా స్తోమతకు తగ్గట్టుగా నేను ఆడుకోవచ్చు, ఎందుకంటే నాకు 10 lakhs వస్తున్నాయి కాబట్టి. నేను ట్రిప్కి వెళ్ళినప్పుడల్లా నాకు 3 to 5 lakhs అవుతాయి, ఎందుకంటే మన డిస్టెన్స్ని బట్టి కంట్రీని బట్టి ఉంటుంది అనమాట. సో నేను అట్లా చేసుకోవచ్చు కదా, ఇయర్లీ ట్వైస్ అయినా నేను అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్ళి రావచ్చు నాకు అంత పేమెంట్ వస్తే. ఇక అంతెందుకు, అందరూ జాబులు మానేసి ఇంకా యూట్యూబ్లోనే ఉంటారు. సో చాలామంది యూట్యూబ్లో మనీ కోసం చేయట్లేరండి. చాలామంది ఏంటంటే వాళ్ళు ప్యాషన్ అనమాట. చాలామందికి యూట్యూబ్ వీడియోస్ చేయాలి అని చెప్పేసి ప్యాషన్ తోటి చేస్తున్నారు. కొంతమంది లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందని చెప్పేసి చేయడానికి చేస్తున్నారు. కొంతమంది ఏంటంటే ఇన్స్పిరేషనల్ వీడియోలు చేస్తున్నారు. కొంతమంది పబ్లిక్ ఏదైనా యూజ్ అయ్యే వీడియోస్ చేస్తున్నారు. కొంతమంది అవేర్నెస్ కోసం చేస్తున్నారు కొన్ని వీడియోస్. ఇంకా ఈ మీడియా ఛానల్స్ ఇవన్నీ వదిలిపెడితే నేను మామూలుగా చెప్తున్నాను, కొంతమంది సెలబ్రిటీస్ కూడా చేస్తున్నారు. ఏంటి అని అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లుంటుంది తెలియజేయడానికి అని చెప్పి మనీ కోసం చేసే వాళ్ళు కూడా ఉన్నారు. మనీ కూడా వస్తాయి, మనీ కోసమే చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో నేను నాలాంటి వాళ్ళు చెప్తున్నాను, నాలాంటి వాళ్ళు యూట్యూబ్ అయితే మాత్రం మనీ కోసం చేయట్లేరండి. ఇదేంటంటే ఒక చెప్తున్నా కదా, నాకైతే ప్యాషన్ ఇది. నేను వీడియోస్ చేయడం నాకు ఫస్ట్ నుంచి అలవాటు, ఎప్పుడు టిక్టాక్ నుంచి నాకు అలవాటు అనమాట. అది కూడా నా పర్సనల్ విషయాలన్నీ కూడా, నా లైఫ్ స్టైల్ ఎట్లుంటుంది. అండ్ ఇంకొక అమ్మాయి కూడా మొన్న మెసేజ్ పెట్టింది, ఎవరో డబ్బులు అడిగితే డబ్బుల గురించి వీడియో చేశాను కదా, మార్నింగ్ ఎగ్జామ్ పెట్టుకుని నైట్ నాకు మెసేజ్ చేస్తే, అక్క నాకు రేపు మార్నింగ్ ఎగ్జామ్ ఉంది, ఫీజు కట్టాలి, ఫీజు కడితేనే ఎగ్జామ్ రానిస్తారంటే, ఫ్యామిలీ నేనేమైనా ఫ్యామిలీ మెంబర్నా నైట్ అడిగితే వెంటనే డబ్బులు వేయడానికి అని నేను అన్నాను. నేను అన్నదానికి ఆ అమ్మాయి కామెంట్ చేసిందనమాట, మీరు మేము ఫ్యామిలీ, మా యూట్యూబ్ ఫ్యామిలీ అని అంటారు కదా మీరు, మళ్ళీ మేము ఫ్యామిలీ మెంబరా అని అడుగుతున్నారు అని మాట్లాడుతుంది ఆమె. చాలా అతి తెలివితోటి కామెంట్ పెట్టింది. అమ్మ ఇంత ఏమంటారు, నువ్వు తెలివిగా నేను కామెంట్ చేశాను నువ్వు అనుకోకు. ఎంత గొప్పలైనా సరే ఏదైనా ఆవేశం వచ్చినప్పుడు, కోపం వచ్చినప్పుడు ఏదో ఒక మాట బై మిస్టేక్ అనేస్తుంటారు. సో దానికి మీనింగ్ ఏంటి? ఇప్పుడు మీ అమ్మాయినా సరే అమ్మా, మార్నింగ్ నువ్వు ఎగ్జామ్ పెట్టుకొని నైట్ ఎగ్జామ్ ఫీజు ఈ మమ్మీ అర్జెంటుగా అంటే చంప వలగొడుతుంది ఫస్ట్, అర్థమైందా? నువ్వు మార్నింగ్ ఎగ్జామ్ పెట్టుకొని ఇప్పుడు డబ్బులు అడుగుతున్నావు అని. అలా నేనన్నా, అలా ఫ్యామిలీ మెంబర్స్కే కోపం వస్తుంది, అలాంటిది నాకు రాదా? నువ్వు మార్నింగ్ ఎగ్జామ్ పెట్టుకొని నేనేం రెడీగా పట్టుకొని ఉన్నానా ఇవ్వడానికి? సో అది తెలుసుకుంటే మంచిది. ఇట్లాంటి తెలివి తక్కువ కామెంట్లు పెట్టి తెలివి కలదన్న అనిపించుకోవాలని అనుకోకు. నీకంటే ముందే పుట్టుంటా నేను, నువ్వే ఇట్లుంటే నేను ఎట్లుండాలి ఒకసారి ఆలోచించుకొని కామెంట్ పెట్టు. కామెంట్ పెట్టే ముందు ఏం పెడుతున్నాము అనేది ఆలోచించి పెట్టమ్మా. ఎందుకంటే నేను కామెంట్లు చూస్తాను, నేను అన్నీ చూస్తాను. నేను కామెంట్లు వేరేళ్ళు చూడరు, నా కామెంట్లు వేరేళ్ళు చదవరు, పట్టించుకోరు వాళ్ళు. కానీ నేను చూస్తాను, నాకు తెలుసు, నేను రిప్లై పెడతాను, వాళ్ళకి రిప్లై చేస్తాను కూడా. సో ఫ్రెండ్స్, ఇది యాక్చువల్గా నాకు ఈ మంత్ వచ్చిన పేమెంట్ నేను ఏం చేస్తున్నాను అంటే, నాకు ఈ మంత్ వచ్చిన యూట్యూబ్ రెవెన్యూ తోటి నేను ఎంత వచ్చింది అనేది ఎట్లా చెప్పాలి మీకు, ఏమో డైరెక్ట్గా చెప్పొద్దంటారు. నేనైతే ఇప్పటిదాకా ఏం చేయలేదు. బట్ వచ్చిన అమౌంట్లో నేను ఏం చేస్తున్నానంటే, నాకు తెలిసిన ఒక ఆవిడ అండి, ఆమె కొంచెం పూరు. ఆమె రీసెంట్గా వాళ్ళ పాపది మ్యారేజ్ అయింది. వాళ్ళ పాపది మ్యారేజ్ అయితే వాళ్ళు ఇప్పటిదాకా వాళ్ళ బిడ్డ అల్లుడిని ఇంటికి పిలవలేదు అని చెప్పి బాధపడుతుందన్నమాట. ఆమె బట్టలు పెట్టడానికి కూడా నేను పిలిచి ఇంటికి పిలిచి బట్టలు పెట్టే స్తోమత లేదమ్మా నాకు అని చెప్పి బాధపడుతుందనమాట. ఆమె ఎవరు ఏంటనేది నేను చెప్పనండి, ఎందుకంటే వాళ్ళు చూస్తే బాధపడతారు, హెల్ప్ చేసి చెప్పిండ్రు అని అంటారు. కానీ మీకు చెప్పాలని చెప్పి నేను చెప్తున్నాను. ఆమె ఎవరు అనేది నేను హైడ్ చేసేస్తున్నాను. సో పూర్ అనమాట. సో రీసెంట్గా మ్యారేజ్ అయింది మా అమ్మాయిది. బట్ ఇంటికి పిలిచి బిడ్డ అల్లుడికి బట్టలు పెట్టాలి అని ఆమెకు ఒక కోరిక ఉందన్నమాట. సో హాఫ్ అమౌంట్ ఆమెకి ఇచ్చి హాఫ్ అమౌంట్ నేను చిట్టి కడుతున్నాను. చిట్టి వచ్చేసి నాది 5 lakhs అనమాట. ఆ 5 lakhs చిట్టి కూడా నేను ఎందుకు వేసాననేది చెప్తాను ఇప్పుడు. మేము లాస్ట్ ఇయర్ కాంపిటీషన్ పెట్టాము, మేము స్టేట్ కాంపిటీషన్ పెట్టాము. అప్పుడు మాకు 10 to 11 lakhs అయింది. అప్పుడు ఒక పెద్ద మనిషి మాకు స్పాన్సర్ చేస్తానని చెప్పి మాకు చేయలేదన్నమాట. అప్పుడు నేను నా చేతి నుంచి అమౌంట్ పెట్టుకోవాల్సి వచ్చింది. అప్పుడు నేనేం చేశానంటే, నా దగ్గర ఉన్న గోల్డ్ తాకట్టు పెట్టి నేను ఆ 3 lakhs మా హస్బెండ్కి ఇచ్చాను. 3,20,000 ఇచ్చాను నేను. ఆ గోల్డ్ తీసుకోవడానికి నేను మళ్ళీ విడిపించుకోవడానికి అని చెప్పేసి నేను ఈ 5 lakhs చిట్టి వేసాను. నేను ఆల్మోస్ట్ అయిపోతుంది అది. ఆ తర్వాత 2 monthsకి ఏమో చిట్టి వేసి నేను అయిపోయింది. ఇంకొక 6 మంత్స్ ఏమో అయితే అయిపోతుంది అనమాట. సో ఈ అమౌంట్ నాకు ఈ మంత్ వచ్చిన అమౌంట్ హాఫ్ అమౌంట్ నేను చిట్టి కట్టాను. హాఫ్ అమౌంట్ ఆమె ఎవరైతే ఆమె బిడ్డ అల్లుడిని పిలిచి బట్టలు పెట్టాలి అని సంతోషంగా అనుకుందో ఆమె సంతోషానికి హాఫ్ అమౌంట్ ఆమెకి ఇచ్చాను. నేను చిట్టి నేను ఇంకొక ఎంత రిమైనింగ్ బ్యాలెన్స్ ఉందో అది వేసుకొని నేను చిట్టి కట్టుకున్నాను అనమాట. ఇదండి నా యూట్యూబ్ రెవెన్యూ. అంటే ఎంత వచ్చింది అని అంటే 5 lakhsకి చిట్టి అమౌంట్ ఎంత కట్టింది మీకు అప్రాక్స్గా తెలిసిపోతుంది, మీకు అప్రాక్స్గా అర్థమైపోయి ఉంటుంది. ఓకే, ఇంకా క్లియర్గా చెప్పాలి అని అంటే ఒక హాఫ్ తులా గోల్డ్ వస్తుంది. సో అంత అమౌంట్ వచ్చినాయి అనమాట. అంత అమౌంట్లో నేను హాఫ్ పేమెంట్ వాళ్ళకి ఇచ్చాను, హాఫ్ పేమెంట్ నేను చిట్టి పే చేసుకున్నాను అనమాట. ఇదండి నా యూట్యూబ్ రెవెన్యూ. అంటే వ్యూస్ని, యూట్యూబ్ రెవెన్యూ ఎట్లా వస్తాయంటే వ్యూస్ని బట్టి వస్తే మీకు కూడా తెలుసు. నాకు పెద్ద చెప్తున్నాను కదా, నాకు యూట్యూబే చేయాలి, నాకు ఇది దీని నుంచే శాలరీ రావాలి, నేను దీని మీద నేను డిపెండ్ అయిన లేను. నేను మెయిన్గా నాకేంటి అంటే నాకు యూట్యూబ్లో ఎంత మనీ వస్తే నేను అంత హెల్ప్ చేస్తాను నేను ఎవరికైనా కూడా. సో ఇది నా రెవెన్యూ. సో నేను ఆ సూట్ కేసు పెట్టి అది అంతా ఎందుకు చేశాను అని అంటే నాకు ఆ కామెంట్ చూసి బాగా నవ్వొచ్చేసిందండి. ఫస్ట్ యూట్యూబ్ నుంచి 10 lakhs వస్తున్నాయి, మీకేంటి ఇంటర్నేషనల్ బ్రాండ్ స్పాన్సర్ చేస్తున్నారు అని అంటే నాకు తెలియకుండా నా అకౌంట్లో అమౌంట్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, అందుకే నాకు కూడా తెలియదు అని చెప్పేసి నేను అట్లా తమ్నేల్ పెట్టాను అనమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది, ఆ ఇన్ఫర్మేషన్ మీకు కొంచెమైనా యూజ్ అవుతుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అండ్ నా వీడియో ఎలా చూడాలో చెప్పాను కదా, కిచెన్లో ఏదైనా పని చేసుకుంటూ ఒక ఫ్యామిలీ మెంబర్ మీతో మాట్లాడుతున్నట్టు నా వీడియో అయితే చూడాలి. నా వీడియో కోసం టైం వేస్ట్ చేసుకోవద్దు. అలానే ఇంత టైం ఉంది కదా అని చెప్పేసి వీడియో చూడకుండా కూడా ఉండొద్దు. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందండి మీ హార్ట్ఫుల్ కామెంట్ అయితే కంపల్సరీ చేయాలి. అండ్ ఇంకొక వీడియోతో మేము ముందుంటాను. అండ్ ఇంకా ఇప్పటిదాకా ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్రెడీ సపోర్ట్ చేస్తున్నాం కదా అక్క, సబ్స్క్రైబ్ చేసుకున్నాం కదా అని కాదు, కొత్తగా చూస్తున్న వాళ్ళ కోసం చెప్పాను అనమాట. So friends, thanks for watching. Thank you so much. Until when see you follow for more videos. Mallika Raghavender. Bye.